ఆ పాప తినింది కదా, ఎన్ని వాంతులు చేసుకునింది?
మేము కానీ అక్కడ ఎనుకుంటే గడ్డి కసు నొక్కంట పడిపోయినాక మేము ఆటోలోనే ఎక్కించుకొని వచ్చినాం సార్. చూసిలేము, పిల్లల్ని అడిగితే తినలేదంట.
ఆ పాప తినిందా?
తినిందంట.
వాంతులు చేసుకునిందా? ఎన్ని?
రెండు మాటలు.
రెండు మాటలు.
ఊరికి వచ్చింది.
అరే.
ఫీజు పట్టించినారు.
సరే.
ఒకరికి ఫిట్స్ వచ్చినాయి సార్, ఒకరికి కళ్ళు తిరిగినాయి.
అరే, ఎందుకు?
ఏమో, ఎండకి కళ్ళు తిరిగి పడిపోయింది సార్.
అంటే స్కూల్ కదా చదివేది వాళ్ళు?
కాలేజ్.
కాలేజా? ఏ కాలేజీ? ఎక్కడ అది ఉండేది?
గర్ల్స్ కాలేజ్.
గర్ల్స్ స్కూల్ ఉంది కదా, దాని వెనకాల అట్లానా? కాలేజ్ ఉందా దాంట్లో? ఎన్నో క్లాస్ పాప?
Second year.
Second ఇయరా? అంటే ఫుడ్ పాయిజన్ అని చెప్తున్నారు కదా.
లేదు సార్, ఎవరు ఫుడ్ పాయిజన్?
ఆ? కాదా?
ఏం కాలేదు సార్.
కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకో పాప?
ఫిట్స్ వచ్చినాయి.
ఫిట్స్ వచ్చింది. ఇంతకుముందు కూడా వచ్చింది ఆ పాపకి?
ఏమో తెలియదు సార్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు.
వచ్చినారా వాళ్ళ ఫ్యామిలీ?
ఇంకా రాలేదు.
ఏ ఊరు వాళ్ళది? పెండేకల్.
Government BC college girls hostel Adoni నుంచి హాస్టల్ అమ్మాయిలు యాజ్ యూజువల్గా టిఫిన్ చేసి క్యారెట్ తీసుకొని కాలేజ్కి వెళ్ళిపోయినారు 9 ఓ క్లాక్కి. వెళ్ళిన తర్వాత 10:30 టైంలో నాకు ప్రిన్సిపల్ గారు ఫోన్ చేశారు. ఇద్దరు అమ్మాయిలకి, ఫస్ట్ ఒక అమ్మాయికి బాగాలేదు, అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది, కొంచెం మూతి సొట్టబోతుంది అని చెప్పారు. సరే సార్, ఆ అమ్మాయి ఇంటికి పంపిస్తామన్నారు. పరిస్థితి బాగాలేకుంటే అంబులెన్స్ ఫోన్ చేయండి సార్ అని చెప్పినాము. సార్ వాళ్ళు ఫోన్ చేస్తామన్నారు, కానీ అంబులెన్స్ రాలేదనే లోపు ఇంకో మళ్ళీ లెక్చరర్ ఫోన్ చేసి ఇంకో అమ్మాయి కూడా బాగాలేదు మేడం, ఆ అమ్మాయి కూడా ఫిట్స్ వచ్చిందన్నారు, ఫస్ట్ టైం అంటే ఫిట్స్ రావడం ఒక అమ్మాయికి అని చెప్తే, సరే సార్ అయితే హాస్పిటల్కి పంపించేసాను, నేను కూడా బయలుదేరాను ఇక్కడ నుంచి అని చెప్పేసి కాలేజ్ పోయినాను. కాలేజ్ పోతే అప్పటికే వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చినారంటే సరే అని నేను కూడా వెంటనే వచ్చేసినాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఆ అమ్మాయిలకి ఫిట్స్ అని చెప్పారు. ఒక అమ్మాయికి హై బీపీ ఉంది, కంట్రోల్ కావటం లేదు, ఎసిందో అనే అమ్మాయికి. ఇంకో అమ్మాయికి మాత్రం బాగానే ఉంది, రికవరీ అయ్యి వార్డుకి షిఫ్ట్ అయింది.
ఫుడ్ పాయిజన్ ఉప్మా తినిన తర్వాత అయింది.
ఉప్మా తిన్న తర్వాత అంటే ఉప్మా హాస్టల్లో 140 మంది పిల్లలు తిన్నారు, వర్కర్స్ తిన్నారు, ఎవరికి ఏం జరగలేదు. దానివల్ల
తిన్న తర్వాత వాంతి.
చేసింది ఏం
లేదు లేదు, వామిటింగ్ అక్కడ జరగలేదు. 10:30కి అక్కడ పోయిన తర్వాత సార్ వాళ్ళు చెప్పినారు కూడా, అదే నురుగ నురుగా వచ్చింది, ఫిట్స్ వచ్చినప్పుడు వస్తుంది కదా, ఆ విధంగా వచ్చింది అని చెప్పినారు. ఫుడ్ పాయిజన్ జరిగితే 140 మంది పిల్లలకి జరగాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఉప్మా అనేది పిల్లలకి ఇష్టం లేని ఫుడ్, హాస్టల్లో ఉన్న వాళ్ళందరికీ ఎక్కువ రెగ్యులర్గా తిని తిని కాబట్టి అది కొంతమంది పిల్లలు తినరనమాట ఉప్మా ఉన్న రోజు ఒకటి. కానీ మనం గవర్నమెంట్ ఇచ్చిన ప్రిస్క్రైబ్ చేసిన మెనూ ప్రకారం అయితే మెనూ ప్రకారంగా మనం ఉప్మా పెట్టాల్సిందే. ఉప్మా యాజ్ యూజువల్గా ప్రతి హాస్టల్లో ఈరోజు ఉప్మానే పెట్టినాం.
కండిషన్ ఎట్లుంది పిల్లలు?
ఒక అమ్మాయి కండిషన్ బాగుంది, ఇంకొక అమ్మాయి అదే హై బీపీ కంట్రోల్ కావటం లేదు, ఇంకా చెక్ చేస్తున్నారు డాక్టర్స్.
మీ పేరు, స్కూల్ పేరు?
నా పేరు ఎస్ ప్రమీలమ్మ, నేను government BC college girls hostel Adoni hostel welfare ఆఫీసర్గా చేస్తున్నాను. Thank you.
Sir, నా పేరు ఏ బడేసాబు సార్. ఇక్కడ Government Junior College for Girls Adoni ఎందు లెక్చరర్గా పనిచేస్తున్నాను సార్. ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ హెచ్ఎస్ చదివే ఇద్దరు అమ్మాయిలు హాస్టల్ నుండి వచ్చిన వెంటనే కొంచెం కూర్చున్నారు. ప్రేయర్ స్టార్ట్ అయింది. ఒక అమ్మాయి ప్రేయర్ స్టార్ట్ కాకముందనే ఏదో కొంచెం మబ్బు వచ్చినట్టు తల్లాడి కొంచెం ఇది మూతి సొట్టకుపోయి ఆ పాపకు అడ్డం పడిపోయింది. ఆ పాప సింధు అనే పాప, ఇందు అనే పాప. తోటి స్టూడెంట్ ఆ పాపను పక్క తీసుకొచ్చి పండబెట్టేశారు. అప్పటి నుండి ఆ పాప ఒక 10 నిమిషాల తర్వాత కూడా లేలేదు. ఇంకొక అమ్మాయి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది అనగానే ఆ అమ్మాయి కూడా ఏమో మబ్బొచ్చి పడిపోయింది. పడిపోతే ఆ అమ్మాయిని పక్క తీసుకొచ్చి మేము పండబెట్టినాము. అప్పటి నుండి ఇంతవరకు ఏం లేయలేదు. ఇంకో సింధు అనే అమ్మాయి బలవంతంగా మేము 10 నిమిషాల తర్వాత లేపితే ఆ అమ్మాయి లేచి కొంచెం వామిట్ చేసుకుంది, నురుగు నురుగ్గా కక్కుంది. కాబట్టి కొంచెం మాకు భయం వేసి 108కు ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే వాళ్ళు వస్తున్నామని చెప్పి కొద్దిసేపటికి మేము కోచింగ్లో ఉన్నాం, లేట్ అవుతుంది అని చెప్పారు. మాకు భయం వేసి ఆటోలో తీసుకొని మా ప్రిన్సిపల్ గారు చెప్పిన దాని ప్రకారం ఆటోలో తీసుకొని మేము హాస్పిటల్కి వచ్చేసాం. హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఈడ చూపెడితే ఇంతవరకు వాళ్ళు కొమ్మలోనే ఉన్నారు, కానీ ఇంతవరకు వాళ్ళు లేలేదు. అది ఏం జరిగిందో ఏమనేది మన డాక్టర్ వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఉదయం పూట హాస్టల్ నుండి కొంతమంది టిఫిన్ చేసి వస్తారు, కొంతమంది టిఫిన్ నచ్చకపోతే చేయకుండా వచ్చేస్తారు. అలాంటి వాళ్ళు కొద్దిగా అలసిపోయి కింద పడిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తోటి స్టూడెంట్ కూడా చెప్తున్నారు, ఈ అమ్మాయిలు టిఫిన్ నచ్చక తినకుండా వచ్చినారు వాళ్ళు, అందుకోసమే పడిపోయినారు అన్నట్టు మాట్లాడుతున్నారు అని చెప్పడం జరుగుతుంది. నా పేరు ఏ బడేసాబ్ సార్. నేను ఎకనామిక్స్ లెక్చరర్గా ఇదే కాలేజీలో వర్క్ చేస్తుంటాను సార్.
ఆ పాప యాక్చువల్లీ హాస్టల్లో ఈరోజు ఉప్మా అంట మెనూ ప్రకారం అయితే. కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు, కొంతమంది తినుకోకుండా వస్తారు. ఈ అమ్మాయి తినుకోకుండా వచ్చిందని అంటున్నారు.
ఇంకో పాప తినింది అంట.
ఆ పాపకు కూడా తినిందో తినదో చెప్పలేదు, కానీ ఆ పాప మాత్రం కొంచెం ఫిట్స్ వచ్చినట్టు మూతి కొంచెం సొట్టకపోయింది. పోయితే భయం కట్టి పడిపోయింది ఆ పాప. అందుకోసం తోటి స్టూడెంట్స్తో ఆ పాపను పక్క పెట్టి పండబెట్టేసాం. ఇంతవరకు లేయలేదు. ఓ 10 నిమిషాల తర్వాత మేము బలవంతంగా లేపుదాం అనుకుంటే లేచి ఆ పాప వామిట్ చేస్తుంది.
లేదు అని అంటే అందరినీ తినిపించాలి కదా, మీ బాధ్యత కదా. హాస్టల్లో అందరినీ తినిపించే బాధ్యత మీదే కదా.
లేదండి, నేను లెక్చరర్ అండి. మాకు హాస్టల్కు కాలేజ్ సంబంధం. హాస్టల్ వార్డెన్ వస్తుంది, అక్కడ ఉంది చూడండి హాస్టల్ వార్డెన్, అది వాళ్ళకి సంబంధం.
ఓకే ఓకే
మేము ఎంతవరకు లెక్చరర్లం కాబట్టి కాలేజ్ సంబంధం.
మీ పేరు సార్?
నా పేరు ఏ Badesabu, economics lecturer, government junior college for girls, Adoni.
ఇద్దరు స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ వచ్చారండి. ఒకరు భాగ్యమ్మ, ఇంకొకరు ఇందు పేషెంట్ పేర్లు. భాగ్యమ్మ ఇద్దరు కలిసి ఇద్దరు కింద పడి మన ధ్యాసలో లేకుండా ఇక్కడికి వచ్చారండి. ఇక్కడికి వచ్చాక బీపీ అవన్నీ చూసాం. భాగ్యమ్మ బీపీ బాగానే ఉంది, 100/70 అట్లా వస్తుంది. సాచురేషన్ అవి కూడా బాగానే ఉన్నాయి. ప్రైమరీ ట్రీట్మెంట్ ఇక్కడ ఇచ్చాము. అబ్జర్వేషన్ కింద ఇక్కడ వార్డులో అడ్మిషన్ చేస్తున్నాము. ఇందు అనే అమ్మాయి పేషెంట్ బీపీ ఎక్కువ వస్తుంది. బీపీతో పాటు ఇంకా మన ధ్యాసలోకి పూర్తిగా రాలేకుంది, కొంచెం డ్రౌజీగా ఉందండి. ఆమెను కూడా అబ్జర్వేషన్ కింద పెట్టి చూసాము. వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం ప్రకారము ఆమెకు ఇంతకుముందు ఏమైనా ఫిట్స్ వచ్చేలా ఉన్నాయని ఇంతకుముందు ఆమె వాళ్ళతో చెప్పింది. సో ఫిట్స్ పరంగానే అప్పుడు ఏమైనా సడన్గా కింద పడి ఏమైనా ఫిట్స్ వచ్చినాయేమో అనేది మా సస్పెక్షన్. సో ఆ రకంగా మేము అబ్జర్వేషన్లో పెట్టేసి ట్రీట్ చేస్తున్నాము.
ఫుడ్ పాయిజన్ చెప్తున్నా, ఉప్మా తినడం వచ్చిందని కొంతమంది చెప్తున్నారు.
ఫుడ్ పాయిజనింగ్ గురించి అంటే మాకు ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళ స్టూడెంట్స్ ఫ్రెండ్స్ని అడిగితే ఉప్మా పెట్టారని చెప్పారు, కానీ ఇంకా ఏమనేది మాకు పూర్తిగా తెలీదు. దాని గురించి కూడా చూస్తాము ఒకవేళ.
మీ పేరు?
అదే డాక్టర్ అనిల్ అండి, assistant professor.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.